ఆఖరికి ఫంక్షన్ తీసుకొని అక్కడికి వస్తాం ఆల్విన్ కాలనీ కంటే నీకెందుకు భయమైతుంది ప్రజాస్వామ్యంలో ఎవరు చెప్పేది వాళ్ళు చెప్తారు ఆఖరికి ప్రజలు నిర్ణయం తీసుకుంటారు ఎవరు ఎవరు కరెక్టు ఎవరు తప్పు అని అందుకే నేను మిమ్మల్ని కోరేది మీ తమ్ముడు అనిల్ రెడ్డి సతీష్ రావు ఆల్విన్ కాలనీలో బ్రహ్మాండంగా కలిసి పనిచేయాలని చెప్పి నేను కోరుతున్నాను రేపు ఇరవై నాలుగు డివిజన్లు అయినాయి షేర్లింగంపల్లిలో ఇరవై నాలుగు డివిజన్లు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఒక్కటి పళ్ళు పోకుండా గెలిపించే బాధ్యత మీరు తీసుకోండి కరెక్ట్ మనుషులకు టికెట్ ఇచ్చే బాధ్యత పార్టీగా మేము తీసుకుంటాం జిల్లా ప్రెసిడెంట్ గారిని కుకట్పల్లి ఎమ్మెల్యే గారిని నేను కోరుతున్నా దయచేసి శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే లేడు అనే ఇబ్బంది లేకుండా సమన్వయం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా దయచేసి మీరు రాబోయే రోజుల్లో కూడా ఇదే ఐకమత్యాన్ని ప్రదర్శించి చక్కగా ముందుకు పోదాం ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు వస్తున్నాయి నాలుగు రోజులల్లో తప్పకుండా శేర్లింగంపల్లికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే మీరు మాకు చెప్పండి మేము అసెంబ్లీలో కూడా మాట్లాడతాం శాసన మండలిలో కూడా మాట్లాడతాం ప్రభుత్వంతో కొట్లాడైనా సరే పని చేయిద్దాం అట్లాగే రేపు కార్పొరేటర్ ఎలక్షన్లు వచ్చినాక కార్పొరేటర్లు మనోల్గా గెలిపించుకుంటే ఎమ్మెల్యే ఏం చేస్తాడు ఏమవుతుంది ఆయనతో కార్పొరేషన్ పైసలు చచ్చకుండా కార్పొరేటర్ల ద్వారా ఖర్చు పెట్టాల్సి వస్తుంది ఎమ్మెల్యే దొంగల్లో కలిసిపోయినా మనం మాత్రం గట్టిగా నిలబడదాం గట్టిగా కొట్లాడదాం కలిసిమెలిసి ముందుకు నడుద్దాం ఇంకా ఇలా ఈ తెలివితేటలకు కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు అంటుర్రు కేసీఆర్ నువ్వు బయటికి రా బయటికి రా అన్నారు మొదలు ఏది కేసీఆర్ గారు పాపం ఆయన పాటికి ఆయన పొలం కాడ పని చేసుకుంటుంటే నువ్వు రా బయటికి రా బయటికి అన్నారు మొన్న వచ్చిండు వచ్చి ఏం చేసిండు పాపం సారు ఒక ప్రెస్ మీట్ పెట్టిపోయిండు మీటింగ్ పెట్టి ప్రెస్కు మాట్లాడిపోయిండు దానికే ముఖ్యమంత్రికి పట్టినాయి చలి జ్వరం వచ్చింది దెబ్బకు మరిగా ఇష్టం వచ్చినట్టు వర్లుతున్నాడు ఇప్పుడేమంటున్నాడు నువ్వు అసెంబ్లీకి రా అంటున్నాడు బయటికి వస్తే గీడికి వస్తేనేది అట్టుకోలేకపోయినావు నువ్వు అసెంబ్లీకి వస్తే అది గుండాగి సస్తావు గుండాగి పోతాడు ముందే ముందే ఇంతున్నాడు ఆయనతో గుండా గుండాగి అమ్మంటాడు ఇప్పుడు ప్రతి రేపు పెట్లయిపోయిందంటే నిజంగా బాధ అనిపిస్తుంది నాకు తిట్టాలని లేదు కానీ బాధ అనిపిస్తుంది ఇప్పుడు నా మా లీడరు అన్నది పక్కకు పెట్టు తెలంగాణ తెచ్చిన నాయకుడు అన్నది పక్కకు పెట్టు రెండు సార్లు ప్రజలు గెలిపించిన ముఖ్యమంత్రి అనేది కూడా పక్కకు పెట్టు మా నాయన కదా మా నాయనని తిడితే కొడుకు గ్రేషం రాదా ఇక్కడ దాకుంది కోపం ఇక్కడ దాకుంది దొరికితే ఎడమకాలు చెప్పు తీసుకొట్టాలని ఉంది కానీ ఏం చేయాలి ప్రజాస్వామ్యం ఎకతక్క మాట్లాడితే మళ్ళీ ఏమంటారు అగో వీనికి బాగా ఇంకా వీనికి అహంకారం ఉంది రాబాయ్ అంటారు అహంకారం నాదా ఆయనదా నేను గుంటూరులో చదువుకున్నా అంటాడు అరే నేను గుంటూరులో చదువుకుంటే నీకేం నచ్చింది రాబాయ్ నాకు అర్థం కాదు అప్పుడు ఆంధ్రప్రదేశ్ కలిసి ఉండే నేను గుంటూరులో చదువుకున్నా చదువుకున్నా మళ్ళీ హైదరాబాద్లో చదువుకున్నా పూనాలో చదువుకున్నా అమెరికాలో చదువుకున్నా నేను ప్రపంచం అంతా చదువుకున్నా నీ లెక్క చదువు సందే లేకుండా తిరగలేదు మీ అమ్మాయి నీకు సక్కగా తవ్వజు పెట్టలేదు నేనేం చేయాలి దానికి నీ ఏడిపోయింది నా మీద అవో వీనికి ఇంగ్లీష్ వస్తుంది అంట అరే నాకు వస్తే నీకేం నొప్పిరా నాయన నేర్చుకో నేను హిందీ నేర్చుకున్నా ఉర్దూ నేర్చుకున్నా రేపు అవసరమైతే గోర్మాటి భాష నేర్చుకుంటా నువ్వు నేర్చుకో నేను ఒక నాపిండ నేను వద్దనాడు ఎవడను నువ్వు కూడా నేర్చుకో దానికి కూడా ఏడిపోయా మీద నేనేం చేసినా ఇంకొక మా అంటే నాకు ఎక్కడ గమ్మత్ అనిపిస్తుంది అంటే నేను ఆంధ్రాకి పోయి ఇంటర్మీడియట్ చదువుకుంటే తప్పట కానీ ఆయన ఆంధ్రాకి వెళ్ళి అల్లుడిని మాత్రం తెచ్చుకోవచ్చుట ఈ అమ్మ ఇది ఎక్కడ కథ రాబోయ్ అందుకే ఇక ఆయన పేరు ఏం పెట్టినట్టుగా నేను ఇట్లా లాభం లేదని చెప్పి మనోని పేరు ఇక అల్లుడు భీమవరం కదా అందుకే ఈయన చిట్టినాయుడు పేరు కూడా భీమవరం పుల్లోడు అని పెడితే అయిపోతుంది ఓకే విషయం భీమవరం పుల్లోడు మనకు నీతులు చెప్తున్నాడు అరే ఆంధ్ర అంటే మరి ఆంధ్ర వల్ల ఓట్లు కావాలి ఆంధ్ర వల్ల చుట్టు తిరగాలి కానీ మళ్ళా ఆంధ్రాని మాత్రం నేను పోయి చదువుకుంటే నీకు నచ్చిన అది నీకేం బాధ అవుతుంది నాకు అర్థం కాదు ఇంకొక మాట నాకు అర్థమే కాదు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు మీరు ఇంతమంది ఉన్నారు చాలా మంది పిల్లలు మన హైదరాబాద్కి వెళ్ళి మన తెలుగు రాష్ట్రాలలోకి వెళ్ళి చాలామంది చదువు కోసమో ఉద్యోగం కోసమో వేరే దేశాలకు పోతారు అమెరికా పోతారు లండన్ పోతారు ఆస్ట్రేలియా పోతారు ఇంకొక ఆడికి పోతారు ఇంకొకడికి పోతారు ఆ దేశాలలో ఇళ్ళల్లో నౌకర్లు ఉండరు కదా ఆ దేశాలలో ఏం చేయాలి మనది మనమే పని చేసుకోవాలి మన బట్టలు మనమే ఉతుకోవాలి మన వంట మనమే వాడుకోవాలి మన టాయిలెట్ మనమే క్లీన్ చేసుకోవాలి ఈ పిచ్చోనిక ఏం తెలియదు చదువుకున్న బాబాతో తెలుస్తుండే ఇక మాట్లాడతాడు ఏమంటాడు వీడు ఇప్పటికీ అమెరికాలో బాత్రూమ్లు అడుగుతుండే అంటున్నాను అరే అమెరికాలో నా బాత్రూమ్ నేను కడుక్కున్నా నీకేమో వచ్చింది రా బాయ్ నాకు అర్థం కాదు అమెరికాలో ఎవరిది వాళ్ళు చూసుకుంటారు పని చేసుకుంటారు పని చేసుకుంటే కూడా తప్పేనా ఎవరి ఇళ్ళలో వాళ్ళు బాసాను దొంగకుంటే తప్ప ఎవరిళ్ళలో వాళ్ళు బట్టలు విత్తుకుంటే తప్ప అంటే మరి మా ఆడపిల్లలు మీరు అందరు ఉన్నారు ఇంటి పని అంతా మీరే చేస్తారు మరి ఇంటి పని మొత్తం మీరు చేస్తారు తప్ప అది అట్లా మేము కూడా చదువుకున్నప్పుడు అమెరికాలో ఇంట్లో ఎవడు ఉంటాడు మరి ఎవరి పనాలు చేసుకోవాలి ఎవరి గిన్నెల దోముకోవాలి ఎవరి బట్టణాలు ఉతుక్కోవాలి ఎవరి టాయిలెట్లు క్లీన్ చేసుకోవాలి దాన్ని పట్టుకొని టాయిలెట్లు క్లీన్ చేసేటోడు నీ లెక్క సంచులు మోయలే నీ లెక్క దొంగ పనులు అయితే నేను చేయలే ఇంకొక్క మాట ఏమంటాడు నేనంట మా అయ్య పేరు చెప్పుకొని బతుకుతున్నా అంట అవు మా అయ్య గొప్పోడు మా అయ్య తెలంగాణ తెచ్చిన మొగోడు మునగాడు బరాబర్ చెప్పుకుంటాను తప్పేమున్నది మా అయ్య పేరు నేను కాకపోతే ఎవడు చెప్పుకుంటాడు నాకు అర్థం కాదు మా అయ్య మొగోడు మొనగాడు తెలంగాణ తెచ్చినోడు బరాబర్ చెప్తా మరి నేనేమంటున్నా నువ్వు నువ్వు సక్కటి పనులు చేస్తే నీ పిల్లలు కూడా నీ పేరు చెప్పుకుంటారు నువ్వు నృచ్చ పనులు చేసినావు అనుకో నీ మన్మాడు కూడా నీ పేరు చెప్పుడు మనమని అని చెప్పుకోడు మంచి పనులు చేయి మంచి పనులు చేయి నీ పేరు కూడా చెప్పుకుంటారు నీలాగా దొంగలకు సత్తులు కట్టుడు బ్యాగులు మోసుడు వాళ్ళ సంకలనకుడు ఢిల్లీకి పేమెంట్ సీట్లు పేమెంట్ కోటాలో పైసలు చంచుడు గవి మాతోని కావు కొట్లాడతాం మొగాలలా కొట్లాడతాం లాగానే బతుకుతాం తెలంగాణ పౌరుషంతో బతుకుతాం నీలాగా బతుకమ్ ఢిల్లీకి గులాముల లాక్క మాత్రం బతుకమ్ ఢిల్లీకి సంచులు మోసుకుంటా ఢిల్లీలో పోయి బీజేపీలతో రాసుకొని పోసుకొని తిరుక్కుంటా జడ్జీల కాళ్ళు పట్టుకుంటా అయ్యో నన్ను కేసుల లోపల నొక్కకుర్రి అని చెప్పి డైవులు కొట్టుకుంటా గా బతుకు అవసరం లేదు బతికిన నాళ్ళు దర్జాగా బతుకుతాం సచ్చినప్పుడు కూడా రాయలుగా చచ్చిపోతాం అంతేగాని ఇట్లా చిల్లర పనులు చేయం మీకు దయచేసి నేను ఒకటే కోరుతున్నా ఆయన మళ్ళా మళ్ళీ అంటుండు కేసీఆర్ నట ముఖ్యమంత్రి కానీయాడంట నేను కూడా మీ అందరికి ఒకటే చెప్తున్నా మీ అందరి దయ ఉంటే మీ అందరి ఆశీర్వాదం ఉంటే ఖచ్చితంగా కేసీఆర్ సంగతి ఇచ్చిపెట్టు నిన్ను కొడంగల్లో కూడా మళ్ళీ గెలవనియకుండా చేసే బాధ్యత మాకు నిన్ను కొడంగళ్ళ మళ్ళీ గెలవనియకుండా మళ్ళీ అసెంబ్లీకి రానియకుండా చేసే బాధ్యత పార్టీగా మేమందరం ప్రజలుగా మేమందరం తీసుకుంటాం నువ్వు మాట్లాడే మాటలు చేసే రోత పనులు వాటికి ఇలా ప్రజలు అసహించుకుంటున్నారు నోట్లో ఉంచుతున్నారు ఏం మాటలు అయ్యి ముఖ్యమంత్రి టీవీ పెడితే పిల్లలు ఖరాబ్ అయ్యేటట్టున్నారు నీ భాష అని చెప్పి మొత్తం టీవీలు బంద్ చేస్తున్నారు గసండ్ పరిస్థితి వచ్చింది ఏమడిగిండు కేసీఆర్ గారు మొన్న ఏమయ్యా పాలమూరు ప్రాజెక్ట్ని ఎందుకు పండబెట్టినవని అడిగిండు ఏమైందయ్యా ఎనిమిది నెలలైంది డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ వెనుకకు పంపిండు నీకు సిగ్గులేదా ముఖ్యమంత్రి అది వెంటనే మళ్ళా పంపి తొంభై శాతం పనులు పూర్తయిన ప్రాజెక్టు ఇంకొక పది పైసలు పెడితే అయిపోతుంది చేసి మరి ఆ పాలమూరుకు నీళ్ళు ఇయ్యన్నాడు తప్ప కేసీఆర్ గారు అన్నది దానికి సమాధానం చెప్పే తెలివి లేదు పిచ్చిమరుగుడు మరుగుతూ ఉన్నాడు అట్లాగే కేసీఆర్ గారు ఏమన్నారు కృష్ణా జలాల్లో అన్యాయం చేస్తున్నాడు నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా వాళ్ళని ఎదుర్కోవాలా కొట్లాడాలా ఢిల్లీలో ఏం చేస్తున్నారు నీ ఎంపీలు అని అడిగిండు బీజేపీ ఎంపీలు అని అన్నాడు కాంగ్రెస్ ఎంపీలు అని అడిగిండు దాంతో ఇలా వాళ్ళకి సమాధానం లేక సమాధానం చెప్పే తెలివి లేక ఇలా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు ఇంకొక మాట ఏమన్నాడు కేసీఆర్ గారు ప్రజలను నువ్వు మోసం చేసినావు ఆరు గ్యారంటీలు అన్నావు నెలకు నాలుగు వేల పెన్షన్ అన్నావు తులం బంగారం అన్నావు ఆడపిల్లలకు నెలకు రెండున్నర వేలు ఇస్తా అన్నావు అన్ని నూరు రోజుల్లో ఇస్తా అన్నావు ఎప్పుడు ఇస్తావు రెండేళ్ళు అయింది కదా అన్నాడు తప్ప కేసీఆర్ గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా ప్రజల తరపున ప్రశ్నించుడు తప్ప ఇవన్నీ అడిగితే ఆయనకు బూతులు వస్తున్నాయి కోపం వస్తున్నది ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారానికి ఆయన భూముల కుంభకోణానికి ఫ్యూచర్ సిటీ పేరు మీద చేస్తున్న డ్రామాకు కేసీఆర్ గారు బలమైన వాదనతోని ప్రజలను మళ్ళొకసారి లేపి బయటికి తీసుకొస్తే